తేజ సజ్జ, కావ్య కళ్యాణ్ రామ్ ఇలా చాలా మంది ఒకప్పుడు చైల్డ్ ఆర్టిస్టులుగా సినిమాలు చేసిన వారే. అలాగే పై ఫోటోలో ఉన్న బుడ్డోడు కూడా సూపర్ స్టార్ Mahesh Babu సినిమాలోనూ నటించాడు ఆ చిన్నోడు. పై ఫోటో సూపర్ స్టార్ Mahesh Babu నటించిన Arjun సినిమాలోది. పైన కనిపిస్తున్న బుడతడిని గుర్తుపట్టారా? ప్రస్తుతం ఆడవాళ్లలో మంచి క్రేజ్ ఉన్న నటుడు అతను. ఎందుకంటే అతను సినిమా సెలబ్రిటీ కాదు, బుల్లితెర సెలబ్రిటీ. అందుకే లేడీస్లో ఎక్కువ ఫాలోయింగ్ సొంతం చేసుకున్నాడు. ఇండస్ట్రీలో ఉన్న చాలామంది హీరోలు, హీరోయిన్స్ ఒకప్పుడు చైల్డ్ ఆర్టిస్టులుగా సినిమాలు చేసి మెప్పించారు. తేజ సజ్జ, కావ్య కళ్యాణ్ రామ్ ఇలా చాలామంది ఒకప్పుడు చైల్డ్ ఆర్టిస్టులుగా సినిమాలు చేసిన వారే. అలాగే పై ఫోటోలో ఉన్న బుడ్డోడు కూడా సూపర్ స్టార్ Mahesh Babu సినిమాలోనూ నటించాడు ఆ చిన్నోడు. పై ఫోటో సూపర్ స్టార్ Mahesh Babu నటించిన Arjun సినిమాలోది. Arjun సినిమాలో హీరోయిన్ శ్రియ తన తండ్రికి ధైర్యంగా తాను ప్రేమించిన వాడి గురించి చెప్పే సీన్లో ఉన్నట్టుండి ఓ కుర్రాడు వచ్చి చేతిలో జెండా మరో చేతిలో యాసిడ్ బాటిల్తో అక్కడ రచ్చ రచ్చ చేస్తాడు. ఆ కుర్రాడే ఈ కుర్రాడు. ఇంతకు ఎవరో గుర్తుపట్టారా? పై ఫోటోలో ఉన్న నటుడు తెలుగు ప్రేక్షకులకు చాలా సుపరిచితుడు. ముఖ్యంగా లేడీస్లో మంచి ఫాలోయింగ్ ఉన్న నటుడు అతను. ఇంతకు అతను ఎవరో తెలుసా? పై ఫోటోలో ఉంది మరెవరో కాదు, సీరియల్స్ ద్వారా మంచి గుర్తింపు తెచ్చుకున్న నటుడు మానస్. అవును, మానస్ సీరియల్స్లో చేయకముందు పలు సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్ట్గా చేశాడు. సూపర్ స్టార్ Mahesh Babu నటించిన Arjun సినిమాతో పాటు Ravi Teja vede, బాలకృష్ణ Narasimha Naidu సినిమాలోనూ నటించాడు. ఇక మానస్ హీరోగానూ సినిమా చేశాడు. కాయ్ రాజా కాయ్ అనే సినిమాలో హీరోగా నటించాడు. అలాగే సీరియల్స్ ద్వారా మంచి క్రేజ్ తెచ్చుకున్నాడు. బ్రహ్మముడి సీరియల్తో ప్రేక్షకులకు మరింత దగ్గరయ్యాడు మానస్. అలాగే బిగ్ బాస్ లోనూ పాల్గొన్నాడు మానస్. బిగ్ బాస్ లో తన ఆటతో ఆకట్టుకున్నాడు. ఇక ఇటీవలే మానస్ వివాహం ఘనంగా జరిగింది. సీరియల్ ఆర్టిస్ట్గా గుర్తింపు తెచ్చుకున్న మానస్ బిగ్ బాస్ ఐదులో పాల్గొని మరింత గుర్తింపు తెచ్చుకున్నాడు. ప్రస్తుతం మానస్ పలు సీరియల్స్, టీవీ షోలతో బిజీగా ఉన్నాడు.